this is not 20, cinema i think what's up what's up brody boys that's Vijay uh, vijay's style of uh, ఐ లెన్ ఫ్రమ్ యూ విజయ్ సో రియలీ క్లాడ్ చాలా చాలా ఆనందంగా ఉంది ఈరోజు కింగ్డమ్ లో ఒక పార్ట్ అయినందుకు బట్ మోర్ ఇంపార్టెంట్లీ ఫర్ మీ అని ముఖ్యంగా కొంతమంది గురించి ఈ మాట్లాడుకోవాలంటే హండ్రెడ్ పర్సెంట్ మై బ్రదర్ అండ్ ఐ మీన్ మై రియల్ బ్రదర్ అండ్ ఫైర్ క్రాకర్ విజయ్ దేవర్కొండ విజయ్ విజయ్ గురించి నేను చాలా దగ్గర నుంచి విజయ్ చూశాను సో విజయ్ ఈజ్ వన్ ఆఫ్ ద మోస్ట్ స్వీటెస్ట్ మోస్ట్ కేరింగ్ హ్యూమన్ బీయింగ్ అంటే ఇలాంటి ఒక ఆ స్పీషీస్ని మనం అందరం చాలా కేర్ఫుల్గా ప్రొటెక్ట్ చేసుకునే స్పీషీస్ విజయ్ ఎందుకంటే తన పైకి అంటే తన్ ఐ థింక్ విజయ్ వి ఆల్ వాంట్ టు యున్ నువ్వు సారీ ఓకే విజయ్ యుద్ధ విన్ దిస్ షుడ్ విన్ దిస్ వి ఆల్ ఆర్ రూటింగ్ ఫర్ యూ అండ్ వీ వాంట్ టు యున్ దిస్ ఎందుకంటే హీజ్ తన పైకి ఐ మీన్ ఎక్కడి నుంచి ఒక నోబడి కింద వస్తూ ఇక్కడికి ఒక్కొక్క మెట్టి కుంటూ వస్తూ ఎన్నో బ్రిక్స్ హావ్ బిన్ అట్ హిమ్ బట్ ఆ బ్రిక్స్ ఒకటొకటి లేయర్ చేసుకొని ఈ కింగ్డమ్ ని స్థాపించుకున్నావు విజయ్కి నిజంగా ఐ హ్యావ్ హ్యూజ్ రెస్పెక్ట్ ఫర్ యు విజయ్ అండ్ యువర్ అండ్ అమేజింగ్ సోల్ అండ్ ద వే యూ బ్రింగ్ ఎనర్జీ టు ద స్క్రీన్ హ్యాట్ సాఫ్ట్ యూ యూ సచ్ స్వీట్ సోల్ అండ్ నిజంగా నాకు నాకు ఎప్పుడు నాకు బ్రదర్ ఐ మీన్ ఏదో ఈరోజు ప్రీ రిలీజ్ ఈవెంట్ నేను విజయ్ గురించి పొగడాలనేది పాయింటే కాదు బట్ నిజంగా జమ్ ఆఫ్ హ్యూమన్ బీయింగ్ అండ్ దేవర్కొండ కాదు బంగారకొండ దట్స్ దాట్స్ వాట్ ఐ వాంట్ సై అండ్ ఆబ్వియస్లీ అనిరుద్ధ్ ఇప్పుడే పర్ఫార్మెన్స్ చూసాం అనిరుద్ధ్ ఏది పట్టుకుంటే అది బంగారం తమిళ్లో చెప్పాలంటే ఏది పుజ్ పుదుర్చుకి తంగమే సో యూ గాట్ ఇట్ రైట్ సో వాట్ ఎవర్ యూ టచ్ ఇస్ అ మిడాస్ టచ్ అనిరుద్ ఐఎమ్ గ్లాడ్ ఐఎమ్ పార్ట్ ఆఫ్ దిస్ ప్రాజెక్ట్ వే యూస్ కౌట్ ద మ్యూజిక్ ఐమ్ రియలీ ప్రౌడ్ ఆఫ్ ఇట్ థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ మన గట్సీ రిస్క్ టేకర్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ ఆఫ్ దిస్ ఫిల్మ్ నాగవంశీ గారు నేను మొన్న జస్ట్ టాకింగ్ ఏంటి ప్రమోషన్స్ ఎలా స్టార్ట్ అవుతున్నాయంటే విజయ్కి ప్రమోషన్స్ గురించి చెప్పక్కర్లేదు విజయ్ నోస్ హౌ టు ప్రమోట్ ద ఫిల్మ్ అండ్ ఎలాగ నాగవంశీ గారు ఉన్నారు కదా సో ఒక పక్క నాగవంశీ గారు హ్యాండిల్ చేస్తారని చెప్పారు హిజ్ ఇంటర్వ్యూస్ ఆర్ సో పాపులర్ నాగవంశీ సార్ ఎక్కడున్నారో కనిపించట్లేదు ఐ థింక్ ఆయన తీసుకున్న ఎవరైతే కొన్ని సినిమాలు చేయడానికి భయపడతారో ఆ సినిమాలు నాగవంశీ గారు చేసి హిట్లు కొట్టి హిజ్ ప్రూవ్ ఇన్ ద పాత్ హిజ్ గట్సీ బాల్స్ ఉన్న ప్రొడ్యూసర్ నాగవంశీ గారు హ్యాచ్ ఆఫ్ యూ సార్ అండ్ గౌతమ్ గౌతమ్ తిన్ననూరి ఐ పర్సనలీ నాకు అనిపిస్తున్న ఒక విషయం ఏంటంటే యాక్టర్ అని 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 మనం ఫీల్ అయ్యే ప్రతి ఒక్క యాక్టర్ గౌతమ్తో ఒక్కసారైనా డైరెక్ట్ చేయించుకోవాలి అన్నది నా ఫీలింగ్ తను మన్ని హీ తను మనతో మాట్లాడుతూ హీ లోపనస్ అప్ హీ లోపెనెస్అప్ టు అ లెవెల్ వేర్ అరే నాలో ఎంత ఎంత ఉందా లైక్ సమ్వేర్ ఐ కెన్ యాక్ట్ దిస్ ఐ కెన్ డూ దట్ హీ సచ్ స్వీట్ పర్సన్ గౌతమ్ తిన్ననూరి ఐమ్ రియలీ ప్రౌడ్ అండ్ ఐ హోప్ వీల్ ఆల్ విల్ డూ అ ఫిల్మ్ టుగెదర్ అగైన్ ఇన్ ఫ్యూచర్ I mean, yeah, I hope you know. Hope it'll become true. Thank you and uh, Bhagyashri. Yeah, we, we didn't share a screen, but it was great seeing you and uh, my uh, Kasi Reddy, Venkatesh, Venky. You are amazing in the film, Venky. It's going to be a great, great film for you. And welcome to uh, Telugu film industry. And. Uh, భూమి ఈరోజు వచ్చిందో తెలియదు నాతో పాటు చేసింది సి ఈ సినిమా బ్లాక్ బస్టర్ క్రేజీ ఫిల్మ్ అమేజింగ్ ఫిల్మ్ అని ఎవరు చెప్పినా అది యారగెన్స్ కాదు ఇట్ ఈస్ జస్ట్ ఇంకా మేము డౌన్ ప్లే చేసి చెప్తున్నాం అని నేను చెప్పగలను కింగ్డమ్ ఈస్ గోయింగ్ టు బి అ బ్లాక్ బస్టర్ టేక్ మై వర్డ్ ఒకవేళ అదో తెలియదు ఆ స్టేట్మెంట్ వద్దు ఐ ఐఎమ్ రియలీ హ్యాపీ వన్స్ అగైన్ థ్యాంక్ యూ విజయ్ I mean I really found a brother in you and it was an amazing journey with you. And one sweetest thing about Vijay and his family, they all travel together. They and Vijay Nijanga a precious thing la while choose and I'm very happy that they do that always. Thank you very much. Love you all. Thank you so much, Satyadev. Looking forward to seeing you in theaters on July 31st. Thank you. Thank you so much. ఎనర్జీ లేదా ఎలా ఉన్నారు కింగ్డమ్ రిలీజ్ జస్ట్ ఇన్ అూ డేస్ థర్టీ ఫస్ట్ కదా విఆర్ ఆల్ వెరీ ఎక్సైటెడ్ అండ్ ఐఎమ్ షోర్ యువర్ ఆల్ గోట్ సి పవర్ఫుల్ పర్ఫార్మెన్స్ ఫుల్ ఆఫ్ ఫిల్మ్ అండ్ అ మ్యాజికల్ ఫిల్మ్ మేడ్ బై గౌతమ్ సో నెలాంటి న్యూ కమర్స్కి ఒక్క అపార్చునిటీ వన్ అపార్చునిటీ చాలా కష్టం కదా బట్ I because of you guys. I've gotten I've gotten so many opportunities to prove my worth. So, Munna, na manager funny oka dialogue Sorry, he said that I'm gonna translate it to English. So he said that there is some power behind you kada and i would say that power is you guys thank you guys for giving me this platform honestly speaking i couldn't have without i couldn't have done it without your support vijay thank you for being such an amazing co-star to me you're being very kind to me on set and uh, i'm grateful to be a part of this beautiful film with you Gautam sir, I think he's busy working, but um, like I said, he's one of the best directors we have. And I'm very grateful to him to be make me a part of this film. Vamsi Garu, thank you for being a beautiful leader to us. Made, you made sure everything happened so gracefully. Anirudh, um, you are the heartbeat of Kingdom. And thank you for making sure every scene is uplifted with your music. Satyadev Garu, um, unfortunately, we didn't get to share a screen face, but uh, I've seen this trailer, and oh my god, really, thank you. All the team members of Kingdom, all the B BTS team, I'm really grateful for all of you. 31st. ఈ సినిమాతో భాగ్యం అంటే లక్ పూర్తిగా మీకు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము అండ్ అలాగే ఇప్పుడు అండర్ కవర్ కాప్ కదా సో లెట్స్ టాక్ అబౌట్ స్పైయింగ్ సోషల్ మీడియా డూ యూ స్పై ఆన్ ఎనిబడి ఇన్ సోషల్ మీడియా ఒకవేళ చేయాలంటే ఎవరి మీద స్పై చేద్దాం అనుకుంటున్నారు ఎవరు ఎవరి మీద స్పై పోనీ నా మీద స్పై చేయండి నేను ఏం చేస్తున్నాను ఇన్స్టాగ్రామ్ లో చూడండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ దట్ వాజ్ లవ్లీ లిసనింగ్ టు యూ స్పీక్ తెలుగు అండ్ ఫ్యూచర్లో ఇంకా చాలా ప్రాజెక్ట్స్లో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము థ్యాంక్ యూ మనం వెండితెర మీద ఎన్నో పాత్రల్ని చూస్తూ ఉంటాం కొన్ని పాత్రలు పది కాలాల పాటు మన గుండెల్లో పదిలంగా ఉండిపోతాయి తను చేసేటువంటి ప్రతి పర్ఫార్మెన్స్తోనూ మన హృదయాల్లో స్థానాన్ని సంపాదించుకున్నటువంటి యాక్టర్